దావోస్లో జరుగుతున్న వరల్డ్ ఎకనామిక్ ఫోరంలో పాల్గొని పలు ప్రతిష్టాత్మక కంపెనీల పెద్దలతో చర్చలు జరుపుతూ తాజాగా ఉన్న తెలంగాణ ముఖ్యమంత్రి revanth reddy తాజాగా కీలక ఒప్పందాలు కుదిర్చారు. ఇందులో భాగంగా తెలంగాణలో డేటా సెంటర్లు నెలకొల్పేందుకు వెబ్ వర్క్స్ ని భారీ పెట్టుబడులకు సిద్ధమైంది. ఈ సందర్భంగా వెబ్ వర్క్స్ ప్రతినిధుల కీలక విషయాలు. అవును, దావోస్లో జరుగుతున్న వరల్డ్ ఎకనామిక్ ఫోరంలో ఉన్న revanth reddy తెలంగాణలో డేటా సెంటర్ ఏర్పాటు, నిర్వహణపై పలు సంస్థల ప్రతినిధులతో చర్చలు జరిగాయి. ఇందులో భాగంగా డేటా సెంటర్ల నిర్వహణలో అగ్రగామి సంస్థల్లో ఒకటైన ఐరన్ మౌంటైన్ అనుబంధ సంస్థ వెబ్ వర్క్స్ తో ఒప్పందం కుదిరింది. దీనితో తెలంగాణలో భారీ స్థాయిలో పెట్టుబడులు పెట్టేందుకు ఆ సంస్థ సిద్ధమైందని తెలుస్తోంది. ఇందులో భాగంగా దావోస్లో జరుగుతున్న వరల్డ్ ఎకనామిక్ ఫోరంలో ముఖ్యమంత్రి ఏ revanth Reddy, Iron Mountain C E O William Mini, website C E O Nikhil రాఠీతో సమావేశమయ్యారు. ఈ సందర్భంగా తెలంగాణలో డేటా సెంటర్ల ఏర్పాటు, నిర్వహణపై చర్చలు జరిపారు. దీనితో ఐదు వేల రెండు వందల పెట్టుబడులకు వెబ్ వర్క్స్ కంపెనీ తెలంగాణ ప్రభుత్వంతో అవగాహన ఒప్పందం కుదుర్చుకుంది. వాస్తవానికి హైదరాబాద్లో పది మెగావాట్ల నెట్వర్కింగ్ హెవీ డేటా సెంటర్లో ఇప్పటికే ఈ కంపెనీ పన్నెండు వందల కోట్లు పెట్టుబడి పెడుతోంది. దీనికి అదనంగా మరో నాలుగు వేల కోట్లకు పైగా పెట్టుబడులతో green field hyper scale data సెంటర్తో ఈ ఒప్పందం కుదుర్చుకుంది. ఈ నిర్ణయాలను ముఖ్యమంత్రి revanth reddy స్వాగతించారు. ఈ సందర్భంగా దేశంలోనే డేటా సెంటర్ల ఏర్పాటుకు అసలైన తెలంగాణ గమ్యస్థానంగా నిలుస్తుందని, పెట్టుబడిదారులకు అవసరమైన విద్యుత్తును కూడా పునరుత్పాదక వనరులు సమకూర్చుకుంటున్నారని తెలిపారు. ఇదంతా తమ కొత్త ప్రభుత్వం అనుసరించే ఫ్రెండ్లీ పాలసీపై వాళ్లకున్న నమ్మకాన్ని చాటి చెబుతోందని, ఇదే సమయంలో స్పందించిన ఐరన్ మౌంటైన్ సీఈఓ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంతో కలిసి పనిచేయటం ఆనందంగా ఉందని అన్నారు. ఇందులో భాగంగా ప్రపంచవ్యాప్తంగా తమ డేటా సెంటర్లో నూరు శాతం పునరుత్పాదక శక్తిని అందుబాటులో ఉంచింది. కొత్త కాంగ్రెస్ ప్రభుత్వం డేటా సెంటర్లు పునరుత్పాదక ఇంధనం కోసం మద్దతు అందించడం ద్వారా పెట్టుబడులను ఆకర్షణీయంగా మార్చినట్లు తెలిపారు.